మల్కాపురంలో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం. రాయల్ ఫుడ్ కోర్టులో హోటల్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భారీ అగ్ని అంటుకోవడంతో హోటల్ పూర్తిగా దగ్ధమైంది. అగ్నిమాపక సిబ్బంది వచ్చేసరికి పూర్తిగా అగ్నికి సామగ్రి ఆహుతైంది. సకాలంలో అగ్నిమాపక సిబ్బంది చేరుకుపోవడంతో ఎటువంటి ప్రాణహాని కలగలేదు. సుమారు 10 లక్షల రూపాయల ఆస్తి నష్టం అయ్యుండొచ్చని అంచనా వేస్తున్నారు.
సురేష్ గారికి రాత్రి దగ్ధం జరిగింది. అయితే అతను 10 మందికి ఉపయోగపడే మనిషి. సో అతనికి ఎటువంటి అన్యాయం జరగడం చాలా బాధాకరంగా ఉంది. హెచ్పిసిఎల్ వారు కూడా సమయానికి కానీ స్పందించుంటే ఈరోజు ఇంత ఆస్తి నష్టం జరగకపోతుందో. దయచేసి వీరిని పత్రికా సమక్షంలో కానీ పెద్దల సమక్షంలో కానీ తెలియపరిచి కొంచెం ఇతనికి ఆస్తి నష్టం జరిగింది ఏదైతే దాన్ని రెక్టిఫై చేస్తారని కోరుకుంటున్నాం. మేమందరం చాలా బాధపడుతున్నాం అతనికి ఇలా జరగడం వల్ల. పదిగా ఉంది. దీన్ని అవకాశం ఉంటే పెద్దల దగ్గర కానీ గవర్నమెంట్ దీన్ని కానీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి వెంటనే హెచ్పిసిఎల్ వారికి పోలీసు వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు హెచ్పిసిఎల్ వల్ల ఎంత పొల్యూషన్ అనిపిస్తున్నామో మనకు తెలుసు. వాళ్ళు జరిగిన వెంటనే వాళ్ళే కానీ వెంటనే స్పందించి ఉంటే ఈరోజు ఎంత నష్టం జరగకపోను. ఇప్పుడు లోపల చూస్తే మీరు ఒక మెటీరియల్ కూడా 1% కూడా పనిచేస్తుందని లేదు. ఒక రీసెంట్గా పాపం తను లోన్ అప్ చేసి ఒక 10 లక్షల వరకు దాని మీద ఇన్వెస్ట్ చేశాడు. ఆ హెచ్పిసిఎల్ కానీ వెంటనే స్పందించి ఉంటే ఈరోజు ఇంత ఆస్తి నష్టం జరగకపోను. ఇంకా ఇతనే ఆయన షాపు ఒక పక్క ఫైర్ అవుతున్నా సరే చుట్టుపక్కల షాపుల వాళ్ళందరికీ ఫోన్లు చేసి ఆ షాపులో ఉన్న మెటీరియల్ కూడా బయటనేశారు. లేకపోతే చుట్టుపక్కల షాపులు కూడా దగ్ధమయ్యే పరిస్థితి. దీన్ని హెచ్పిసిఎల్ వారే ఈ నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నాను నేనైతే.
రాత్రి సుమారు 11:30 11:40 ప్రాంతంలో మా షాప్ పక్కన ఉన్న రాయల్ సెలూన్ తమ్ముడు నాకు ఫోన్ చేసి, అన్న మీ షాప్లో మంటలు వస్తున్నాయని చెప్పగానే వెంటనే మేము ఇమీడియట్గా బయలుదేరి వస్తున్నప్పుడు పోలీసు వారు కూడా బీట్ వారు కూడా అబ్జర్వ్ చేసి అప్పటికే పోలీస్ సిబ్బంది ఇక్కడికి వచ్చి నాకు పోలీసు వారు కూడా ఫోన్ చేయడం జరిగింది. వెంటనే నేను ఇమీడియట్గా పోలీసు వారికి మరియు ఫైర్ స్టేషన్ వారికి ఇన్ఫర్మేషన్ ఫోన్ చేస్తే ఫైర్ స్టేషన్ వారు ఆల్రెడీ వేరే వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి, మేము బయలుదేరుతాం అన్నారు. నేను వచ్చినప్పటికీ మంటలో 30 to 40% ఉన్నాయి. అయితే వెంటనే పోలీసు వారు హెచ్పిసిఎల్ వారికి సంప్రదించడంతో హెచ్పిసిఎల్ వారు రావడం ఆలస్యం అయింది. వాళ్ళు వచ్చిందంత ప్రమాదం జరిగేది కాదు. అది దాని తర్వాత మన ఫైర్ స్టేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చారు, వచ్చి మంటలను అదుపు చేశారు. వాళ్ళు వచ్చి కానీ అదుపు చేసి ఉండకపోతే సుమారు ఈ వీధిలో ఉన్న 10 షాపులు కూడా కాలిపోయి ఉండేవి. సో వాళ్ళు మాత్రం బాగానే చేశారు. అదేవిధంగా ఇది జరిగిన వెంటనే పోలీస్ సిబ్బంది వారు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి మాతో పాటు షాప్ అంతా క్లియర్ చేయడానికి ఇచ్చేశారు. ఏదేమైనప్పటికీ కూడా షాప్ మొత్తం అయితే దగ్ధం అయిపోయింది. నేను మొన్న లేటెస్ట్గానే తీసుకున్నాను, 1.5 ఇయర్ బ్యాక్. అది రెంట్కి మొత్తం నేను రెనోవేషన్స్ అప్పుడు మొత్తం పూర్తిగా ఒక 10 లక్షల దాకా సుమారు నష్టపోయాం. ఆస్తి నష్టం, టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఫర్నిచర్ కానీ, లైట్స్ కానీ, ఇన్వర్టర్ కానీ, వుడ్ పార్టీషన్స్ కానీ, వుడ్ సీలింగ్స్ కానీ, మొత్తం బయట ఎల్ఈడి నేమ్ బోర్డ్స్ కానీ మొత్తం కూడా పోయే లోపల ఉన్న కిరాణా కానీ, ప్లేట్స్ కానీ, సర్వింగ్ టేబుల్స్ కానీ, బౌల్స్, కుక్కర్స్ అన్నీ కూడా పోయి పూర్తిగా దగ్నం అయిపోయి అది జరిగింది. అయితే అది జరిగింది.